ప్రముఖుల ఫోటోల ఏర్పాటు చేయడంతో కావలి ఐకానిక్కు కొత్త రూపు సంతరించుకుంది. కావలి ఏఎం బేకరీ సెంటర్ ఎదురుగా 100 అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్రాంతంలోనే స్వాతంత్రం తెచ్చిన సమరయోధులతో పాటు జిల్లా, రాష్ట్ర, దేశంలో ఉన్న ప్రముఖుల ఫోటోలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాక కావలి నియోజకవర్గానికి సంబంధించి 1951 నుంచి ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్యేల ఫోటోలతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫోటోను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోటో గ్యాలరీలో అన్ని వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు అహింసా మార్గంలో స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీకి, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు తగు గౌరవం కల్పించడం జరిగింది. కావలికి విద్యాదాత అయిన దొడ్ల రామచంద్రారెడ్డిని, సినీ యాక్టర్ రాజనాలకు అక్కడ ప్రత్యేక స్థానం కేటాయించడం జరిగింది.
ప్రపంచానికి పరిగెత్తుతున్న యువత మేలుకోండి అని చెప్పేసి ఈరోజు జాతీయ జెండా మీకు ఆవిష్కరించారు. అదేవిధంగా వివిధ వ్యక్తుల యొక్క ఈ విధమైనటువంటి కావలి ఎమ్మెల్యేలు అందరినీ ఎందుకు మీరు ఈ విధంగా ఏర్పాటు చేస్తారు? అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు అందరూ ఆర్భాటాలు కాదు, అందరూ ప్రజల మధ్య ఉంటూ ప్రజలందరూ కూడా అవకాశాలు అన్ని రకాలుగా
వాళ్ళు చేస్తున్నారు.
కలిపి ఈ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్న మా అందరి చిత్రపటాలు ఇక్కడ కావలి ప్రజలకు పరిచయం చేయడం. అంటే ఇప్పుడు పుట్టిన బిడ్డలకు 1952లో ఉండే వ్యక్తి ఎవరు, ఈ కావలి అభివృద్ధికి ఎవరు ప్రదాతలని తెలుసుకోవాలని పరిస్థితి కాబట్టి వాళ్ళందరికీ తెలిపే విధంగా ఈ రోజు ఇక్కడ చిత్రపటాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక వైపు జాతీయవాదాన్ని పెంచేందుకు లోకల్గా ఉండే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, అదేవిధంగా వందే మాతరం గీతం రచయిత రవీంద్రనాథ్ చటర్జీ గారు, ఆధునిక తల్లి రచయిత శంకరపల్లి సుందరాచార్య గారు, జ్యోతి పూజ గారు.